ఈ వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి Om Namahshivaya ని కామెంట్ చేయండి. ఆడవారు ప్రతిరోజు బియ్యం కడిగేటప్పుడు ఎవరికి తెలియకుండా ఈ చిన్న పని చేస్తే మీరు కోటీశ్వరులు అవుతారు. మరి ఆ చిన్న పని ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయానికి అంతా కూడా అర్థమవుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సహజముగా ఇంట్లోనే ఆడవారు అన్నం వండాలి అంటే త్వరగా బియ్యం కడిగి వంట చేసేస్తారు. ఇది సహజంగా ప్రతి ఇంట్లో కూడా జరుగుతూనే ఉంటుంది. బియ్యం కడిగే విధానాల్లో కూడా చిన్న నియమం అనేది ఉంది. ఈ నియమ మీరు చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి దరిద్రం లాంటివి రావు. అలాగే ఇంట్లో చీటికిమాటికి గొడవలు, చికాకులు, పెద్దవారితో సమస్యలు ఉండవు. ఒక్కోసారి చికాకుతో ఇంట్లో చిన్న పిల్లల్ని కూడా కొట్టేటువంటి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా ఉంటాయి. మరి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఉండాలంటే ఈ బియ్యం కడిగే విధాలలో కొంచెం మార్పు అంటే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీరు చాలా ప్రశాంతంగా ఈ గొడవలు లేకుండా అన్యోన్యంగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఉంటారని హిందూ శాస్త్రాలలో తెలియజేశారు. మరి ఆ పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఈ పరిహారం తెలుసుకోవడానికి ముందు ఒక చిన్న కథను విందాం. ప్రతి మనిషి పుట్టుక ఏదో ఒక కారణంతోనే ఉంటుంది. ప్రస్తుత కాలంలో దీని ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ పురాణాలు తిరిగేస్తే ఇలాంటివి బోలెడన్ని సందర్భాలు కనిపిస్తాయి. అలాంటి వాటిలో కచ్చెడు కథ ఒకటి. ఇది క్షీరసాగ మదనానికి పూర్వం జరిగిన కథ. కచడు అనేవాడు దేవతల్లో ఒక్కడు, బృహస్పతి కుమారుడు. అయితే గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ లక్ష్మీవారం కూడా బృహస్పతిని స్మరించుకుంటూ ఉండటానికి నిర్ణయించిందేనట. బృహస్పతి మూడవ భార్య అయిన మమతకి బృహస్పతికి పుట్టిన కుమారులే కచుడు మరియు భరద్వాజుడు. క్షీరసాగ మదనానికి పూర్వం జరిగిన కథ ఇది. దేవత మునులకు అమృత కలసం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానం యుద్ధాలు అతివీకరణంగా జరిగేవి. ఇరుపక్షాలు ఎందరో సైనికులు ప్రాణాలని వదులుకునే పరిస్థితులు ఉండేవి. ఇదిలా ఉంటే రాక్షసులకు గురైన శుక్రాచార్యుడు తీవ్రత చేసి అమృత సంజీవని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధంలో చనిపోయిన రాక్షసులుని సంజీవని విధి ద్వారా మరల బ్రతికించేవాడు శుక్రాచార్యుడు. వారు మరల బ్రతికి దేవతలపై మళ్లీ యుద్ధాన్ని ప్రారంభించే వారు. దేవతలు ఎంత బలవంతులైనప్పటికీ ఇలాంటి యుద్ధం జరిగేసరికి వారి శక్తి బలం అనేవి క్షణింపసాగేవి. మంచికి అపజయం జరగటం చూడలేని దేవతల గురువు బృహస్పతి వారు తమ కుమారుడైన కచుడిని పిలిచే శుక్రుడి దగ్గర సంజీవని విధిని అభ్యసించి రమ్మని ఆదేశిస్తారు. యుద్ధం తెలియని కచుడికి ఇలాంటి పని చేపట్టమని అసాధ్య కార్యమును సాధించి రమ్మని ఆదేశిస్తాడు. తండ్రి అయిన బృహస్పతి పితృ ఆజ్ఞ పాలకోడైన కచుడు బయలుదేరి వెళ్లి శుక్రాచార్యుడు ముందు నిల్చుని సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను అంగీరస గోత్ర జాతకుడును, దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడిను, నేను ఒక విద్యార్థిని మీ వద్దకు వచ్చానని ప్రార్థించాడు. కచుడి వినయానికి శుక్రాచార్యుడు సంతోషించి, శుక్రుడు, నాయన, నీ వినయ విధేయతలే విద్యార్థులకు ప్రథమ సోపానాలు నీవంటి శిష్యుడిగా స్వీకరించడం నాకు ఆనందదాయకమని తనను ఆశీర్వదించి తన శిష్యులలో చేర్చుకున్నాడు. కానీ రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి కానుకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు ముగించుకుని విద్యావందన కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టని అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు. కచుడు భక్తి ఏకాగ్రతతో వివిధ శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి సంబంధించిన రకరకాల సేవలను క్రమం తప్పకుండా నిర్వర్తించేవాడు. అయితే శుక్రాచార్యులకి ఒక యవ్వని ఎంతో అందంగా ఉండే ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు దేవయాని. ఆమె సౌందర్యం అద్వితీయం, ఎంతో అందంగా ఉండేది. అదేవిధంగా దేవయాని కచుడిపై మనసు పడింది. కాని కచుడు కఠోర బ్రహ్మచర్య వ్రతం చేస్తున్నాడు. అతను ఆమెను సరిగా చూడని కూడా చూడలేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని ఒక సోదరిగా భావించేవాడు. కచుడు వినయం, సంస్కారం, విధేయత, విద్యలపై ఉన్న కుతూహలం అతని శుక్రునికి ఎంతో ప్రియునిగా చేసింది. కచుడు మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస కుమారులు అందరూ కూడా సమావేశమై ఇలా అనుకుంటారు, కచుడు మన శత్రువుల పక్షం, వీడికి మృత సంజీవని లభిస్తే అది మనకి అపాయకరమని, కనుక కచుడిని చంపేయాలని నిర్ణయించుకుంటారు. శుక్రుడి గోవులను కాచి అడవి నుంచి తిరిగి వస్తున్న కచుడిని వారు నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. కచుడు రావడం ఆలస్యమైందని చింతిస్తున్న దేవయాని తన తండ్రితో, నాన్న, ఎంత సమస్య వచ్చిన సాయంకాలం సమయం అయ్యేసరికి కచుడు ఇంటికి వచ్చేస్తారు, కానీ ఈరోజు ఇంత సమయం అయినా సరే ఇంకా ఇంటికి రాలేదు ఏంటి అని ప్రశ్నిస్తుంది. దయచేసి ఒకసారి దివ్య దృష్టితో కచుడు జాడ ఎక్కడ ఉందో చూడండి నాన్న అంటూ దేవయాని తన తండ్రిని వేడుకుంటుంది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. కచుడు చంపబడ్డాడని తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు తన వద్ద ఉన్న మృత సంజీవని విద్యతో కచుని బ్రతికిస్తాడు. మరునాడు రాక్షస కుమారులు మరల కచుడిని సంహరిస్తారు. అలానే కచుడిని దేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. అలాగే కచుడి యొక్క బూడిదని సురలో కలిపి శుక్రాచార్యుడు చేత త్రాగిస్తారు. ఆ కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్లీ తండ్రితో మొరపెట్టుకుంటుంది. శుక్రుడు మళ్లీ దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. ఎంతో బాధపడతాడు. ఆ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేనంత తప్పు చేశాను అనుకుంటాడు. ఈ సురాబాణం ఎంత ఘోరమైనదని, దీని మత్తు ప్రభావం వలన నాకు వివేచన వివేకం పూర్తిగా నశించాయి, ఇక ఎవరు ఇలాంటి తప్పు చేయరాదని ఈ విధంగా కట్టడి చేస్తాడు శుక్రాచార్యుడు. కొంచెం అయినప్పటికీ మధురమైన చేయకూడదని, అది మహాపాపమని వారికున్న ధర్మ నియమం తెలియజెప్పి మరల ఇలాంటి తప్పుని ఇంకెప్పుడు చేయరాదు, కానీ తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా అని చేసిన తప్పుని సరిదిద్దుకుంటానని మృత సంజీవని విద్యాని తన కడుపులో సూక్ష్మ రూపంలో ఉన్న కచుడికి ఉపదేశించి కచుడిని బ్రతికిస్తాడు. కచుడు శుక్రాచార్యుని పొట్టను చీల్చుకుని వచ్చి మృతుడై ఉన్న శుక్రాచార్యుడిని బ్రతికించాడు. కచుడు సూక్ష్మ గర్భం నుంచి బయటకు రాగానే గురువుగారిని బ్రతికిస్తాడు. ఇక ప్రణామం చేసి శుక్రుడి వద్ద సెలవు తీసుకుని తిరిగి ఇంటికి బయలుదేరతాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను పెళ్లి చేసుకోమని అడుగుతుంది. అప్పుడు ఓ సోదరీ, నీవు నా గురు పుత్రికవు, నువ్వు నాకు చెల్లెలివి అవుతావు, నీ కిట్టి అధర్మ కోరిక కలిగరాదని హితవు చెప్పాడు. దాన్ని నిరాకరించిన దేవయాని కచుడిపై కోపంతో శపిస్తుంది. నన్ను హింసించిన ఫలముగా ఈ విద్య నీకు ఉపకరించదు అని శపిస్తుంది. దేవయాని అమాయకత్వాన్ని గుర్తించి కచుడు ఇలా అంటాడు, చెల్లి విధి ఎన్నడు నిరుపయోగం కాదమ్మా, ఈ విద్య నాకు ఉపకరించకపోతే నేమి అర్హులైన ఇతరులకు నేర్పి వారికి ఉపయోగపడతాను, సమాజ శ్రేయస్కే నా విద్య ఉపకరించుటకు కావాలని చెప్పి ఇక ఆనందంగా అక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోతాడు. మహాభారతంలో వివరంగా ఉన్న ఈ కథ బాగా పరిశీలిస్తే వీరి విద్య ఎంత, దాని నేర్పించిన గురువు ఎంత గొప్పవాడైనా సరే మంచి పనులకు ఉపయోగించకుండా చెడు పనులకు ఉపయోగిస్తే ఇలా తమ వినాశనానికి దారి తీస్తాయని అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యవస్థను కాపాడటానికి తప్పు చేయడం కూడా సరైనదే అనే విషయానికి కూడా దీని ద్వారా అర్థం అవుతుంది. ఇక అసలు విషయానికి వస్తే స్త్రీలు రోజు అన్నం వండుతారు. అన్నం వండే ముందు బియ్యం కడుగుతారు. అలా బియ్యం కడిగే ముందు వండటానికి సిద్ధం చేసుకున్న బియ్యంలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. భగవంతునికి అర్పించినట్లుగా మీ సమస్యలు తీరాలని కోరుకోండి. మనం తినే ఆహారంలో అన్నమండాకు తీసి దానం చేయడం ఒక ఎత్తైతే అన్నం మనకు ముందే ఒక గుప్పెడు పొడి బియ్యాన్ని ఒక సంచిలో వేయండి. ఇలా పదిహేను రోజులపాటు చేసి అప్పుడు ఆ బియ్యపు సంచిని ఎవరైనా పేదవారికి గాని వికలాంగులకు గాని అనాథలకు గాని ఇచ్చి మా జీవితంలో మాకు ఏ లోటు ఉండకూడదు అని మనసులో గట్టిగా అనుకోండి. ఇలా చేయడం వల్ల మీరు భగవంతుడికి అర్పించిన ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఆత్మ పరమాత్మ అంటారు పెద్దలు. అంటే ప్రతి ఒక్కరి ఆత్మ భగవంతునితో సమానం. దేహం వేరు, ఆత్మ వేరు. దేహంలో ఉన్న ఆత్మ భగవత్ స్వరూపం. ఆత్మకు ఎటువంటి రూపం లేదు. కుంటివారు, గుడ్డివారు, పేదవారు ఇలా ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు అన్నం వండటానికి ముందుగా బియ్యాన్ని దానం చేస్తే వారిలోని ఆత్మ మనల్ని దీవిస్తుంది. వారు ఆహారం కోసం అలమటిస్తున్న సమయంలో మీరు బియ్యాన్ని అందించడం వల్ల వారిలోని పరమాత్మ సంతోషిస్తారు. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని వారి మనసు మిమ్మల్ని దీవిస్తుంది. ఆకలితో ఉన్నవారికి ఎప్పుడు సహాయం చేసినా సరే ఆ సహాయం ఊరికి పోదు. మన పెద్దలు ఇటువంటి విషయాలు ఎన్నో చెప్పారు. ఇలా వండటానికి ముందు ఉంచిన బియ్యాన్ని దానం చేయడం వల్ల మీకు ధనం సిద్ధి కలుగుతుంది, పరమాత్మ దీవెనలు పొందుతారు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. మీ ఇల్లు ఎప్పుడు కూడా ఆనందంతో కలలాడుతుంది. ఆడవారు ఒక పది కేజీలు అయిన తర్వాత ఎవరికైనా దానం చేస్తే మీ ఫలితం అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి ఓం నమశ్శివాయని కామెంట్ చేయండి.